డ్రగ్స్ కేసులో మరొక కీలకమైనటువంటి మాట బయటకు వచ్చింది. అకున్ సబర్వాల్ తాజాగా ఒక కళాశాలకు సంబంధించి ర్యాగింగ్ వ్యతిరేక సమావేశంలో ప్రసంగిస్తున్నటువంటి సందర్భంలో సినీ రంగానికి సంబంధించినటువంటి ప్రముఖుల పేర్లు బయట పెట్టద్దంటూ తమ మీద ఒత్తిడి వచ్చిందన్నటువంటి వ్యాఖ్య చేశారు. ఇది ఎవరు చేశారన్నటువంటి విషయం బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డ్రగ్స్ని చలామణి చేసినా, అమ్మినా, వాడినా మూడు రకాలుగా నేరమే. మొట్టమొదటి ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. స్కూళ్ల నుండి ప్రారంభమై కళాశాలలు, ఆ తర్వాత మల్టీనేషనల్స్, ఇంకో పక్కన సాఫ్ట్వేర్ కంపెనీలతో సహా అందరికీ పాత్ర ఉందన్నటువంటి విషయాన్ని ప్రకటించడంతో పాటుగా నోటీసులు కూడా జారీ చేశారు. కానీ అకస్మాత్తుగా సీన్ మారిపోయింది. దాంట్లో రివ్యూలు ప్రారంభమైపోయినాయి. ఆ తర్వాత కాస్త కేసు కాస్త క్రమక్రమంగా బలహీనపడుతున్నటువంటి పరిస్థితికి వచ్చింది. ప్రస్తుతం సినీ రంగం మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు ఆ సినీ రంగంలో కూడా కీలకమైనటువంటి వ్యాఖ్య అందరిని పేర్లని బయట పెట్టకూడదన్నటువంటి ఒత్తిడి తెచ్చారని. ఈ ఒత్తిడి ఎవరు తెచ్చారన్నటువంటి విషయాన్ని ఇప్పుడు బయట పెడతారా లేదా అనే దాని మీద ఫ్యూచర్లో డ్రగ్స్ కేసు ఆధారపడింది. ఇప్పటికే తాజాగా మూడు అంశాలని ప్రభుత్వం అధికారికంగా తెర మీదకి తెచ్చింది. ఒకటి, IT కంపెనీలకి ఎవరితో దీంట్లో పాత్ర లేదు అన్నటువంటి వాదన తెచ్చింది. వాస్తవానికి IT కంపెనీల వాళ్ళు కూడా డ్రగ్స్ వాడుతున్నారు, వాళ్ళు కూడా నేరుగా ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నటువంటి ఉన్నాయి. కొంతమంది కెల్విన్ లాంటి వాళ్ళ దగ్గర కూడా బుక్ చేసుకుంటున్నారు అన్నది మొదట ఇచ్చినటువంటి సమాచారం. తర్వాత అకస్మాత్తుగా మరి అది ఎందుకు మారిపోయిందో తెలియాలి. ఇంకొకటి, మల్టీనేషనల్ కంపెనీలు, బహుళజాతి సంస్థల ఉద్యోగులు కూడా వీటిట్లలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు, కొంతమంది కొంతమంది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, సర్క్యులేట్ చేస్తున్నారు అన్నటువంటి వాదన వినపడింది. ఇప్పుడు అదేం లేదన్నటువంటిది తాజాగా ప్రభుత్వం వైపు నుండి వచ్చినటువంటి ప్రకటన. మూడోది, సినీ రంగానికి సంబంధించి కొంతమంది పెడలర్స్ ఉన్నారు, కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, కొంతమంది సెల్లర్స్ ఉన్నారు, కొంతమంది యూజర్స్ ఉన్నారు అనేటువంటిది ముందు చెప్పింది. ఇప్పుడు అది కాస్త వాళ్ళు కేవలం విట్నెస్సే తప్పించి వాళ్ళెవరూ వాడుతున్నటువంటి దాఖలాలు లేవు, ఎవరిని కూడా మేము అరెస్ట్ చేయమన్నటువంటి తరహా సంకేతం ఇచ్చారు. మరి ఇంకెవరిని అరెస్ట్ చేస్తారు? స్కూల్స్ కాలేజీలకు సంబంధించి ఆల్రెడీ వాళ్ళని నోటీసులు ఇచ్చాం, వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చాం కాబట్టి మరేం లేదన్నటువంటి విషయాన్ని ప్రకటించారు. అంటే ఆ రంగం కూడా బయటికి వెళ్ళిపోయింది. ఇక ఎవరి మీద చర్యలు ఉండబోతున్నాయి అంటే ఇది చివరికి కేవలం ప్రచార ఆర్భాటానికి పరిమితం అయినటువంటి కేసుగా మిగిలిపోతుంది అన్నటువంటి అనుమానం పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. అదే జరిగితే భవిష్యత్ తరాలకి ప్రమాదం. ఇంకొకటి, దర్జాగా ఇకపైన డ్రగ్స్ అమ్మేటువంటి వాళ్ళు తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంతటి ప్రమాదాన్ని ఎందుకు ఎలౌ చేస్తున్నారు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.